హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Telugu Life story వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. Money Mantra 2 episode 134. ఎందుకు మీరు అనుకున్నంత సంపాదించలేకపోతున్నారు? ఇంత పెద్ద జీవితంలో కోటి రూపాయలు సంపాదించి చూడాలని లేదా? ఈ ఆలోచన మీకు ఎందుకు రాలేదు? మీ అవసరాలు తీరితే సరిపోతుందా? అలాంటప్పుడు మీరు ఈ సబ్జెక్టులోకి రాకండి. కసి ఏదైనా చేసేద్దాం అనుకునేవారి ఈ సబ్జెక్టులో ప్రయత్నించండి. కోటి రూపాయలకు ఈ జీవితానికి సరిపోదు. 100 కోట్ల రూపాయలతో మీ జీవితాన్ని తీర్చిదిద్దడానికి మీరు సంకల్పం చేసినట్లయితే ఇప్పుడే మొదలు పెట్టండి. ముందుగా మీ అప్పులన్నీ తీసేయండి. మీ చుట్టూ ఉన్న ప్రేమలు, బంధాలు అన్నిటినీ కొన్ని రోజులు దూరం పెడుతూ బాధ్యత వహించండి. వీలైనంతగా ఒంటరిగా ఉండండి. మాటలు తగ్గించండి. మీకు మీరుగా ఒక గొప్ప వ్యక్తిగా, ధనవంతుడిగా భావించండి. వీలైనన్ని సార్లు అద్దం ముందు నిల్చొని మీకు కావాల్సినవి చెప్పండి. సమాజపరమైన విషయాలు ఇంకా ఏమి పట్టించుకోకండి. ఎవరేమడిగినా సరే సమాధానాలు చెబుతూ కాలం వెళ్ళబూచకండి. ఇప్పుడు ఒక బుక్, పెన్ తీసుకొని ఒంటరిగా కూర్చుకొని మీకెంత డబ్బు కావాలి, మీ అవసరాలేంటి ఒక్కొక్కటిగా వ్రాస్తూ ఊహించండి. ప్రతిరోజు ఖచ్చితంగా మనీ మెడిటేషన్ చేయండి. అలా మెల్లిగా కొన్ని రోజులు మీ మనస్సు ప్రశాంతత చెబుతుంది. దాంతోపాటు ఒక్కొక్కటిగా అన్నీ మీకే అర్థమవుతాయి. మీ కోరికలను డబ్బు, సంపద, ఐశ్వర్యం మీతో మాట్లాడుతాయి. ఆ అనుభూతిని మెల్లిగా ఆస్వాదించండి. మీకు కలిగే అనుభూతుల గురించి ఎవరి వద్ద చర్చించకండి. ఇప్పుడు డబ్బు, సంపద, ఐశ్వర్యం ఎలా సొంతం అవుతుందో మీకే అర్థమవుతుంది. మళ్ళీ జీవితంలో ఎప్పుడూ ఆలోచించే అవసరం లేకుండా పుష్కలంగా, సంపూర్ణంగా అన్నీ మీ సొంతం అవుతాయి. ఇది మీరు సంపూర్ణంగా ఉండాలి అంటే మీరు సంపూర్ణంగా ఉండేలాగా ప్రయత్నించాలి. ఎప్పుడైతే మీ జీవితంలో మీరు కోటి రూపాయలు కావచ్చు, ఒక 50 లక్షలు కావచ్చు, ఎప్పుడైనా ఒక్కసారైనా మీకు ఆలోచన వచ్చిందా? ఒకవేళ వచ్చింటే మాత్రం నేను ప్రయత్నించండి, ఖచ్చితంగా వస్తుంది. కొందరు అయితే ఒక 10 లక్షలు చూడని వాళ్ళు కూడా ఉన్నారు. ఎప్పుడైతే దాన్ని చూస్తూ చూడాలి అనుకుంటావో అప్పుడు మీరే గెలిచినట్టు. మీరు చూస్తారు అనుకొని ఎప్పుడైతే మీకు ఆలోచన వస్తుందో అప్పుడు మీరు చూసినట్టే ఒక లెక్క. సో మీరు ఏదైనా సరే అయ్యింది అనుకోవాలి, చూసింది అనుకోవాలి, నా పని జరిగింది అనుకోవాలి. మీకు కోటి రూపాయలు చూడాలని అనుకుంటే నేను ఆల్రెడీ కోటి రూపాయలు చూసేసాను అని ఊహిస్తూ అనుకోవాలి. సో మీకు అనుకున్న కోరిక ఖచ్చితంగా రీచ్ అవుతుంది. మీరు నమ్మనంత వరకు ఎప్పటికీ కలగదు.
సో ఎందుకు మీరు అనుకున్నంత సంపాదించలేకపోతున్నారు అంటే మీరు ఇంకా మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఉన్నారు. సో నువ్వు చాలా తక్కువ సంపాదనతో మీరు ఆలోచిస్తున్నారు, నా బతుకు ఇంతే, నాది ఇంతే. ఎప్పుడైతే నీవు నీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వదిలేని ఒంటరిగా కూర్చొని ఆలోచించడం మొదలు పెడతావో, ఒక ఉన్నత స్థాయి గురించి ఒక మోటివేట్ వీడియో విని, సో నేను వీళ్ళలాగా కావాలి అనుకొని ఎప్పుడైతే నీ మైండ్కి వస్తుందో ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఒక డబ్బు ఉన్నవాడు ఎలా ఉంటాడు? ఒక ఫ్యామిలీ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు సో కొందరు వస్తూ ఉంటారు డబ్బు ఉన్నవాళ్ళు. సో అప్పుడు నీకేమనిపిస్తుంది? వాళ్ళు ఎంత డబ్బు ఉన్న వాళ్ళు, ఎంత మంచిగా ఉన్నారు, ఎంత అందంగా ఉన్నారో అనిపిస్తుంది. సో నువ్వు కూడా అలాగే ఉండాలి అనుకుంటావు, కానీ ఉండలేకపోతావు. నీకు వాళ్ళని చూస్తే ఏదో ఒక ఫీలింగ్ అయితే వస్తుంది. సో నేను వాళ్ళలాగా ఉంటే ఎంత బాగుండు అని. నీ వల్ల కాదు, ఎందుకంటే నీ పిరికితనం, చేతకానితనం ఉంది కాబట్టి. ఒక్కసారి వాళ్ళలాగా ఒకసారి ఉండి చూడు, ఒక మంచి బట్టలు వేసుకొని ఒక బ్రాండెడ్గా వెళ్ళి చూడు, ఆ హ్యాపీనెస్ ఎలా ఉంటుందో. మందిని మురిసెట్టి కాదు, కానీ నువ్వు మాత్రం చేయాలి. ఎవరో ఏదో చేశారని ఎవరిదో చూసుకొని మీరు సంతోషపడకండి. నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకో, అది నీ వల్ల సాధ్యమవుతుంది. మనిషి అన్నాక పుట్టిన తర్వాత ఏదో ఒకటి చేసి వెళ్ళాలి, కానీ నువ్వు ఏం చేయలేకపోతే నువ్వు వేస్ట్. ఇది గుర్తుంచుకో. కోటి రూపాయలు ఈ జీవితంలో సరిపోదు. వందల కోట్ల రూపాయలతో మీ జీవితాన్ని తీర్చిదిద్దడానికి మీ సంకల్పం చేసినట్లే ఇప్పుడే మొదలు పెట్టండి. ఒక్కసారి కోటి రూపాయలు చూడాలి అనుకొని ఎలా ఆశ పెట్టుకుంటావో, ఒక గోలు పెట్టుకున్న తర్వాత దాన్నే పోరాడే. కోటి రూపాయలు వచ్చిన తర్వాత నువ్వు డబ్బు ధనవంతుడిగా ఎన్నో కోట్లు చేయొచ్చు. అర్థమైందా ఫ్రెండ్స్? ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ రిటర్న్ చూసి చూడండి, వినండి. ఎన్నిసార్లు అయినా అద్దం ముందు నిల్చొని మీకు కావాల్సినవి చెప్పండి. ఒక్కసారి మీ గురించి మీరు ప్రోత్సహించుకోండి, ప్రౌడ్గా ఫీల్ కండి. ఒక అద్దంలో నిల్చోండి, నేను ఎంత అందంగా ఉన్నాను, నా ఫేస్ ఇంత మంచిగా ఉంది, నేను కొన్ని డబ్బులు సంపాదిస్తున్నాను, సో నా జీవితం ఇంత అందంగా ఉన్నందుకు నేను నువ్వు కృతజ్ఞతలు చెప్పుకో. అర్థమైందా? ఇంతవరకు విన్న ప్రతి ఒక్కరికి thank you so much.